సీజనల్ వ్యాధుల నియంత్రణతో పాటు మున్సిపల్ కార్పొరేషన్లను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు టీడీపీ ప్రభుత్వం క్షేత్రస్థాయి నుంచి కృషి చేస్తుందని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. అమరావతి సచివాలయంలోని తన ఛాంబర్లో రాష్ట్రంలోని 17 మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీజనల్ వ్యాధులైన డయోరియా, డెంగ్యూ, మలేరియా, ఇతర వ్యాధుల నియంత్రణకు తీసుకుంటున్న చర్యలను, త్రాగునీటి సరఫరాను మెరుగుపరిచేందుకు చేపడుతున్న పనితీరును అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు తీసుకుంటున్న చర్యలను ఆరా తీశారు. ఈ సందర్భంగా పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ తాగునీటిని సక్రమంగా సరఫరా చేయడంతో పాటు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండేందుకు అధికారులకు పలు సూచనలు చేశామన్నారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటి సరఫరా చేయడం ధ్యేయమని తెలిపారు. ఇందుకోసం గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో రూ. 5350 కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాజెక్ట్ కింద మంజూరైన నిధులలో 5 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం 429 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిందని ఎద్దేవా చేశారు. ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఈ ప్రాజెక్ట్ మరికొన్ని రోజుల్లో ఎక్స్పైర్ కానుందని తెలిపారు. కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఇంకొన్ని రోజులు టైం అడిగినట్లు చెప్పారు. ఈ ప్రాజెక్టు కనుక పూర్తి అయితే ప్రజలకు ఎంతో ఉపయోగం కలుగుతుందన్నారు. అమృత్ 1, అమృత్ 2 ప్రాజెక్టులకు రూ. 3362 కోట్లు గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరు చేశామని తెలిపారు. గత ప్రభుత్వంలో మున్సిపల్ కార్పొరేషన్లకు వచ్చే నిధులను డైవర్ట్ చేయడంతో అభివృద్ధి జరగలేదని ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వ వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వం షేర్ కలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా టీడీపీ ప్రభుత్వంలో చర్యలు చేపట్టామని మంత్రి నారాయణ తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Anil Kumar Singhal, CDMA Sridhar, town planning director Vidyullatha, public health engineering in chief Anandarao, 17 municipal కార్పొరేషన్ల కమిషనర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈ మున్సిపల్ శాఖలో మొత్తం 123 మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందులో 17 మున్సిపల్ కార్పొరేషన్స్, 24 నగర పంచాయతీలు, 72 మున్సిపాలిటీస్, మొత్తం 123. అయితే ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లు ఎవరైతే ఉన్నారో 17 మంది మున్సిపల్ కార్పొరేషన్స్ కమిషనర్స్ని మరియు వాళ్ళ దగ్గర ఉన్న ఎస్సీ కావచ్చు, సిఈ కావచ్చు, వాళ్ళందరితో ఈరోజు యాక్చువల్గా సెక్రటరియట్లో నేను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరియు హెచ్ఓడీలు రివ్యూ చేసాము. ఇది మెయిన్ రివ్యూ ఏంటంటే drinking water projects, sewerage projects వీటి మీద. ఎందుకంటే ఏ మున్సిపాలిటీలైనా ప్రతి ఒక్కరు కోరుకునేది రోడ్లు ఉండాలని, డ్రింకింగ్ వాటర్ ఉండాలని, ఎలక్ట్రిసిటీ లైట్స్ ఉండాలని బేసిక్ ఇవి కోరుకుంటారు, క్లీన్లీనెస్. అయితే ప్రతి ఒక్కరికి మంచి వాటర్ ఇవ్వాలా, 24 గంటల వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో 2014 నుంచి 19 దాకా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించింది మున్సిపల్ శాఖకి. అంటే ఆ రోజు నేను మున్సిపల్ శాఖ మంత్రిని. 24 గంటలు ప్రతి ఇంటికి ట్యాప్ కొళాయి వచ్చేటట్టుగా, నీళ్లు ఉండేటట్టుగా చేయాలనే దాంతో కొన్ని ప్రాజెక్టులు యాక్చువల్గా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. 5,350 కోట్లు. అది 2019 ఫిబ్రవరి అనుకుంటాను, అంటే కరెక్ట్గా ఎలక్షన్స్కి ముందు 5,350 కోట్లు శాంక్షన్ చేసాం. దాంట్లో మెయిన్గా ఏంటంటే drinking water, sewerage lines, plants, తర్వాత స్టామ్ వాటర్ అంటే పెద్ద పెద్ద డ్రైన్స్, ఈ మూడింటికి ఖర్చు పెట్టేటట్టుగా మెయిన్గా చేసాం. అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కలిసి దాంట్లో ఖర్చు పెట్టింది ఒక 429 కోట్లు. అంటే 5,350 కోట్లు ప్రాజెక్ట్ తెస్తే 5 సంవత్సరాలు అయిపోయేటప్పటికి దాంట్లో ఖర్చు పెట్టింది కేవలం 429 కోట్లు మాత్రమే. రేపు 30వ తేదీకి అది ఎక్స్పైర్ అయిపోతుంది ఆ ప్రాజెక్ట్. అయితే నిన్నే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాశారు, ఆ ప్రాజెక్ట్ మాకు కొద్ది రోజులు ఎక్స్టెండ్ చేయండి. ఎక్స్టెండ్ చేస్తే, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఉంది దాంట్లో, స్టేట్ గవర్నమెంట్ షేర్ పెట్టాలి. ఆ షేర్ వాళ్ళు పెట్టలేదు. వాళ్ళు పెట్టినందువల్ల వాళ్ళు రిలీజ్ చేయలేం మనీ. జనరల్గా ఏంటంటే వాళ్ళు మనీ రిలీజ్ చేసినప్పుడల్లా అది ఖర్చు పెడుతూ స్టేట్ షేర్ కూడా పెడితే వాళ్ళు ఇస్తారు, లాంటి ఇవ్వరు. అలాంటి ప్రాజెక్ట్ యాక్చువల్గా ఈరోజు నిజంగా ఆ ప్రాజెక్ట్ కానీ పూర్తి అంటే రాష్ట్రంలో ఉన్న 128 మున్సిపాలిటీస్లో కనీసం 50% ఆఫ్ the మున్సిపాలిటీలో చక్కగా వాటర్ ఉండేది. ఏదైతే బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్కి ట్రీట్మెంట్ చేసి బయటకు వదిలేవాళ్ళు. వర్షాలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద స్ట్రాంగ్ వాటర్, పెద్ద పెద్ద డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా అయ్యి ఉండే. అయితే దాని మీద ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పారు. దాని మీదే ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ని, వాళ్ళ ఎస్సీలు కావచ్చు, ఈలు కావచ్చు అని పిలిచి మాట్లాడాం. మళ్ళీ రేపు సోమవారం కూడా మళ్ళా నగర పంచాయతీని పిలుస్తున్నాం. మళ్ళీ ఒకరోజు మున్సిపాలిటీస్ పిలిచి డిస్కస్ చేస్తున్నాం. దాంతో అమృత్ 1, అమృత్ 2 రెండు ఉన్నాయి ప్రాజెక్ట్స్. ఇవి 1 lakh అంటే తక్కువ పాపులేషన్ ఉండే వాటికి ఇంప్లిమెంట్ చేయటం. ఈ యొక్క ప్రాజెక్ట్స్కి అమృత్ 1 3,362 కోట్లు అప్పుడు శాంక్షన్ అయింది. 3,362 కోట్లు ఆ టైం కూడా అయిపోయింది అది. దానికి గాను 2,213 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. 2,213 కోట్లు. అది కూడా పూర్తి అయింటే అక్కడ కూడా యాక్చువల్గా బెనిఫిట్ అయ్యేది. అదేవిధంగా అమృత్ 2 8,078 కోట్లు శాంక్షన్ చేశారు. దీనికి కానీ ఇంతవరకు 360 కోట్లు ఖర్చు అయింది. వీటన్నిటికి కారణం ఏంటంటే మున్సిపాలిటీకి వచ్చే ఫండ్స్ని డైవర్ట్ చేయటం ఒకటి, తర్వాత వాళ్ళ షేర్ పెట్టకుండా పోవటం, ఈ విధంగా జరిగింది. వీటి మీద యాక్చువల్గా ఇవాళ అధికారులతో యాక్చువల్గా చాలా డీటెయిల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేను, హెచ్ఓడిస్ డిస్కస్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని డిస్కస్ చేసి దీని మీద దీనికి మన రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన షేర్ని సీఎం గారితో డిస్కస్ చేసి కనీసం కొంత కొంతైనా ఒకేసారి మొత్తం లేకపోయినా కొద్ది కొద్దిగైనా రిలీజ్ చేసి ఆ ప్రాజెక్ట్స్ మళ్ళీ రివ్యూ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. రివ్యూ కూడా చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. వీటితోటే వర్షాకాలం స్టార్ట్ అయింది. జనరల్గా వర్షాకాలం రాగానే డెంగ్యూ లాంటి వ్యాధులు యాక్చువల్గా ప్రబలుతాయి. ఆల్రెడీ అక్కడక్కడ యాక్చువల్గా ఇండికేషన్స్ వస్తున్నాయి. అయితే మున్సిపాలిటీలో ఇంతవరకు ఎక్కడ కూడా అది అంటే పర్టికులర్గా స్ప్రెడ్ అయ్యి ఎక్కడ రాలేదు. ఎక్కడన్నా డయేరియా అక్కడక్కడ ఒకరికిద్దరికి వస్తే అది కొన్ని ఒకరిద్దరికి అక్కడక్కడ వచ్చింది. దాన్ని కూడా యాక్చువల్గా డీటెయిల్గా హెల్త్ డిపార్ట్మెంట్తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అయినప్పటికీ దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయాలని ఫస్ట్ డ్రైన్స్లో డీసెంట్రలైజ్ సిల్ట్ తీయమన్నాం. ఎందుకంటే సిల్ట్ తీస్తే వాటర్ ఫ్లో అవుతుంది. వాటర్ ఫ్లో అయితే జనరల్గా వాటర్ రివర్స్ కొట్టి పైపులు, జనరల్గా ఏంటంటే డ్రింకింగ్ వాటర్లు ఎక్కడన్నా పైపుల్లో కొద్దిగా లీక్ ఉంటే ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ ఫ్లో అయ్యి ఆ పైపులోంచి లోపలికి పోయి అది స్ప్రెడ్ అవుతుంది. అందుకనే అధికారులందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ఎక్కడెక్కడ పైపుల్లో లీకేజ్ ఉంటే ఇమీడియట్గా 24 అవర్స్లో వాటిని రెక్టిఫై చేయమని. 100% జూలై ఎండ్కి 123 మున్సిపాలిటీస్లో సిల్ట్ తీయమని, దానికి ఫండ్స్ కూడా ఒక 50 కోట్లు దాకా అవుతుందని యాక్చువల్గా ఎస్టిమేట్ చేశారు. ఆ 50 కోట్లు కూడా రిలీజ్ చేయడానికి యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. దాన్ని కూడా ఒక 4-5 రోజుల్లో వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని చేస్తాం. ఈ విధంగా ఈరోజు మెయిన్గా రెయినీ సీజన్లో డిసీజులు ప్రబలకుండా ఉండటానికి ఏం చేయాలనే చర్యలు ప్రత్యేకంగా తీసుకుంటున్నాం. తర్వాత దాంతో యాక్చువల్గా మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్స్ ఒకటి, అన్నా క్యాంటీన్స్ని 100 రోజుల్లో యాక్చువల్గా స్టార్ట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దానికి సంబంధించి యాక్చువల్గా మా మున్సిపల్ అధికారులు చురుగ్గా చర్యలు తీసుకుంటున్నారు. విజయనగరంలో ఒక సైటు, తర్వాత సాలు 2 సైట్లు పెండింగ్ ఉంటే అవి కూడా ఇవాళ అధికారులు యాక్చువల్గా కంప్లీట్ చేశారు. కాబట్టి 203 అన్నా క్యాంటీన్స్ని 100 రోజుల లోపల సీఎం గారు ఆదేశించిన ప్రకారం 100 రోజుల లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా 2014 నుంచి 19 దాకా ఈ యొక్క మున్సిపల్ శాఖలో ఒక డాష్ బోర్డు పెట్టి ఒక 20,000 బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసాం. బ్లాక్ స్పాట్స్ అంటే ఎక్కడైతే చెత్త చెదారు రెగ్యులర్గా వేస్తారు, రోజుకు 2 సార్లు 3 సార్లు 4 సార్లు వేస్తారు. హోటల్స్ ఉన్న దగ్గర ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా హోటల్స్, బజార్లలో కొన్ని ప్లేసుల్లో ఎక్కువగా చెత్త వేస్తూ ఉంటారు. అట్లాంటి మేము ఆ రోజు మున్సిపల్ డైరెక్టర్ గారు మేము యాక్చువల్గా ఐడెంటిఫై చేస్తే 20,000 స్పాట్స్ ఐడెంటిఫై అయినాయి. దానికి యాక్చువల్గా స్పెషల్ డ్రైవ్ పెట్టాం. బ్లాక్ స్పాట్స్ని గ్రీన్ స్పాట్స్గా చేయాలా. దానికి ఎలా చేసామంటే వాళ్ళకి టైం ఇచ్చాం. పర్టికులర్ ఒక ఏరియాలో ఎక్కువసార్లు చెత్త వేస్తుంటే రోజుకు 3 సార్లు 4 సార్లు చేయాలని, కొన్ని ఏరియాలో 2 సార్లు క్లీన్ చేయాలని, ఆ క్లీన్ చేయాల్సిన టైం కూడా ఇక్కడి నుంచే మెన్షన్ చేసాం. వాళ్ళు అక్కడ క్లీన్ చేసి ఫోటో కొడితే విత్ జియో కోఆర్డినేటిక్స్ టైమ్స్ ఇక్కడ మనకు డాష్ బోర్డుకి వచ్చేది. అలాంటి సిస్టమ్ని డెవలప్ చేస్తున్నాం. ఆ సిస్టమ్ వల్ల నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ దాన్ని కూడా యాక్చువల్గా స్టార్ట్ చేయమని యాక్చువల్గా నేను సెక్రటరీ గారికి చెప్పాను. వాళ్ళు కూడా ఒక 1 వీక్లో దాని మీద డెవలప్ చేసి చేస్తామన్నారు. ఈ విధంగా మున్సిపల్ శాఖలో ఇంకా డిస్కస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. అదేవిధంగా మరొక project ADB, Asian Development Bank వాళ్ళు దాదాపు విశాఖపట్నంలో స్టామ్ వాటర్కి, డ్రింకింగ్ వాటర్కి వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చారు. అది బాగానే వేగవంతంగా జరుగుతుంది. దాన్ని కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా మున్సిపల్ శాఖలో చాలా ఉన్నాయి మనం చేయాల్సింది. టిడ్కో హౌసెస్ కావచ్చు, టిడ్కో హౌసెస్ గురించి ఒక క్లారిటీ స్టడీ చేస్తున్నాం. దాని మీద కూడా త్వరలో సీఎం గారితో రివ్యూ చేసి ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఎందుకంటే టిడ్కో హౌసెస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకు మంచి హౌస్ ఉన్నాలు కట్టాం. ఆ రోజు మంత్రి నేనే. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టమని, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. అలాంటి హౌస్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కట్టాం. ఇది భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఒక మోడల్గా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చూపించి మీరు కూడా ఇలాంటి కట్టమని యాక్చువల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా నిర్మాణమైంది. దాన్ని కూడా స్టడీ చేస్తున్నాం. దానికి సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా.